ఒక అడవిలో ఒక తోడేలు ఉంది. ఆ తోడేలు చాలా దాహం వేయడంతో కొంచెం అలా ఆరు బయట కూడా తిరిగినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి అడవిలో నుంచి బయటికి ఆరు బయటికి పరిగెత్తుకుంటూ వచ్చింది. అక్కడ అది కొంచెం దూరంలోనే గలగలమంటూ నీళ్ళ శబ్దాలు, దాంతోపాటు ఎవరివో అడుగులు చప్పుళ్ళు వినపడ్డాయి ఆ తోడేలుకి. అప్పుడు తోడేలు వెంటనే నీళ్ళ వైపుగా దుంకి, ఏమిటి అబ్బా ఈరోజు నా పంట బాగా పండింది, భలే ఉంది నాకు ఈరోజు, ఒక గొర్రె పిల్ల వేటాడకుండానే నాకు దొరికింది అని చాలా సంతోషపడిపోయింది తోడేలు. అప్పుడు దాంతో కొంచెంసేపు మాట్లాడాలి అనుకుంది తోడేలు. ఏమనంటే, హే నువ్వు కింద ఉండి నీళ్ళన్నీ మురికిలు చేస్తూ ఉన్నావు, ఎందుకు అలా చేస్తున్నావు అని గొర్రెపిల్లని అడిగితే గొర్రెపిల్ల అంది, నువ్వు పైనున్నావు, నేను నీళ్ళకి కింద వాలుగా ఉన్నాను. పైనున్న మురికి చేస్తే కిందకు వస్తుంది, అప్పుడు మురికి ఎవరు చేస్తున్నారు, నువ్వే చేస్తున్నావని సమాధానం చెప్పింది గొర్రెపిల్ల. దాని సమాధానానికి కోపం వచ్చి గట్టిగా ఒక్కసారిగా అరవసాగింది. అరిచినాక మళ్ళా దాహం వేసేసరికి నీళ్లు తాగింది. ఇప్పుడు చెప్పు, నీళ్లు ఎవరు మురికి చేస్తున్నారు? పైనుండి నువ్వు మురికి చేస్తున్నావా, లేకపోతే కిందుండి నేను మురికి చేస్తున్నానా? అది ఎలా సాధ్యం అని గొర్రెపిల్ల తెలివిగా సమాధానం ఇచ్చింది. కానీ నక్కకు అది నచ్చక గట్టిగా ఒక్కసారిగా నువ్వు నోరు ముయ్ అని పెద్దగా అరిచింది. దానికి గొర్రెపిల్ల ఎందుకు అని అడిగితే అప్పుడు తోడేలు అంది, నువ్వు మా నాన్నని పోయిన సంవత్సరం కూడా ఇదే ప్లేస్లో ఇన్సల్ట్ చేసావంట, ఎందుకు చేశావు అని అంది తోడేలు. అప్పుడు గొర్రె అంది, పోయిన సంవత్సరమా, నేను అసలు పోయిన సంవత్సరం పుట్టనే లేదు అని అంది గొర్రెపిల్ల. బాగా కోపం వచ్చిన తోడేలు, ఉండు నీ పని చెబుతాను, నువ్వు నాకు ఈరోజు ఆహారం అయిపోతావు అని చెప్పేసి అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తుంటే నీళ్లు కదా పాపం జారిపడింది. అక్కడ అదే అదునుగా చూసుకొని గొర్రెపిల్ల అక్కడి నుంచి పరిగెత్తింది. గొర్రెపిల్ల వెళ్ళిపోయింది. ఇక తోడేలు ఏం చేయాలో తెలియక బయటకు వచ్చి కొండల మధ్యలో కూర్చొని ఒళ్ళగీరుకుంటా నిద్రలేగుస్తా అలాగే ఉండిపోయింది. పిల్లలు, మీకు ఈ కథ బాగా నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. తోడేలులాగా అతి తెలివిలు ఎవరూ చూపించకండి. గొర్రెలాగా తెలివిగా ఉండి ఎప్పుడు ఎటువైపు నుంచి అపాయం ఆపద వచ్చినా అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోవాలి. ఓకేనా?